మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ పైన దాడి చూసారా తముళ్ళు అని అడుగుతున్నా నేను అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తే నీకెందుకు అంత కడుపు అంటా అని అడుగుతున్నా ఒక నీతి నిజాయితీగా ముందుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా రాష్ట్రం కోసం వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదని అలయన్స్ ఉండాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వ్యక్తిని నోటికొచ్చినట్టు రాష్ట్రం అంతా దోచేసి ఆయన మీద అవినీతి ఆరోపణ చేస్తావా ఆయన ఖాళీ గోటి వేలు గోటికి కూడా సరితోగో నువ్వు ఈరోజు సినిమా చేస్తే డబ్బులు ఇస్తారు ఆయనకు ఒక సూపర్ స్టార్ ఆయన ఇస్తారు నువ్వు రాజకీయం లేకపోతే ఒక న్యాయ పైస మనకు వస్తాడా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తెలుసా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా తెలిసిన పని చేస్తే సత్తా ఉందా జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఆయన గురించి మాట్లాడతావా అంటున్నాడు పెళ్ళాల గురించి మాట్లాడతాడు అందుకే ఆయన అన్నాడు ఓకే నువ్వు కూడా రారా నీతో కూడా సంసారం చేస్తానన్నాడు అన్నాడా లేదా సిగ్గుందా లేదా సిగ్గుంటే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి అందుకే అంటున్నా నీకేమైనా సిగ్గుంటే పవన్ కళ్యాణ్ తో పోయి సంసారం చేయి అప్పుడైనా నీకు బుద్ధి వస్తుంది అంటే నోరు బారేసుకోవడం అంటే పురంధేశ్వరి ఉంది బిజెపి రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు మా బంధువే కానీ ముప్పై ఏళ్లుగా ఆవిడ కాంగ్రెస్ లో ఉంది ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు దేశంలో చాలా మంది కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో ఉంటారు ఉంటారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని ఆవిడి గురించి మాట్లాడతావా నువ్వు ఇప్పుడు మీ చెల్లెలుంది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు దానికి సమాధానం చెప్పే సత్తా నీకుందా సైకోని అడుగుతున్నా ఆవిడ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తావా సైకోని అడుగుతున్నా రాజకీయాన్ని కలుషితం చేసిన దుర్మార్గుడి సైకో ఈ రాష్ట్రంలో ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి ఒక దాప దోపిడీదారుడు అంటే రాష్ట్రంలో ఉండే సంపద అంతా ఆయనకే కావాలి రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేయాలి అడిగితే వాళ్ళందరిపైన కేసులు పెట్టి దాడులు చేసి ఇంటి మీదకి పోలీసులు పంపించి మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే ఐదు సంవత్సరాలు కంటి నిండా నిద్రపోవన్ రాత్రి ఉన్నాయి తమ్ముడు మిమ్మల్ని అడుగుతున్నా నిన్న చూశారు గులకరాయి విజయవాడలో గులకరాయి ఆయన పోతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిపోయిందంట నేను ఆఫ్ చేశానా ఎవరిది గవర్నమెంట్ ఇక్కడ ఎవరిది గవర్నమెంట్ నీ గవర్నమెంట్ అవునా కాదా ఎవడో అందులో నుంచి గులకరాయి వేశాడంట నాటకం ఆ గులకరాయి ప్రయత్నం అంట నేను ఆయన్ని చంపేయడానికి గులకరాయితో దాడి చేశానంట ఏం తమళ్ళు బాగుంది కదా కథ దానికి ఈ పోలీసుల అధ్యాపన యత్నం కేసే పెట్టేశారు అంటే నీ పైన ఒక గులక రాయి పడితే ఇంత కలవరం కావాలి నా పైన రాళ్లతో కర్రెలతో పోయిన దిక్కడ దాడులు చేసేవే సమాధానం చెప్పే ధైర్యం ఉందా సైకో అడుగుతున్నా నేను అడుగు అడుగునా నా పైన దాడి చేశారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని ఏం చేశారా లేదమ్మా చూశారా లేదమ్మా ఒకసారా నేను ఎక్కడికి పోతే అక్కడికి వచ్చేవాళ్ళు రాళ్లతో కొట్టేవాళ్ళు చెప్పులేసేవాళ్ళు కర్రలతో వచ్చేవాళ్ళు ఆ డీజీజీపీ చెప్పేవాడు ప్రజాస్వామ్యంలో ప్రజలకు స్వేచ్ఛ ఉంది నిరసన తెలియజేస్తారని నీ మీద రాయి వేస్తే మాత్రం హత్యా ప్రయత్నం మా మీద చెప్పులేసిన రాళ్ళు వేసినా పవన్ కళ్యాణ్ రానియకుండా చేసినా అది ప్రజాస్వామ్య సైకో ఇది సైకో కాకపోతే తమ్ముళ్ళ మీరే చెప్పండి అంటే మనిషి యొక్క అహంకారం మనిషి యొక్క సైకో నేచర్ తో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇప్పుడు ఇవన్నీ మాట్లాడే పరిస్థితికి వచ్చాడు అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకే విషయం అడుగుతున్నా ఈరోజు ఈరోజు మీలో ఉండి ఒక చైతన్యం కోసం నిన్న మొన్న మాట్లాడుతున్నాడు నేను పెత్తందారంట ఈయన పేదవాడు గొడ్డలి ఆ గొడ్డలి కూడా నిన్ననే కడప కోట్లో వేసి అది ఎవరు మాట్లాడకూడదని ఆర్డర్ తెచ్చిన సైకో ఇతను మొన్నే మీరు చూశారు ముందే ఎలక్షన్ లో కోడి కత్తి మొన్న ఎలక్షన్ లో కోడి కత్తి డ్రామా ఈసారి గులకరాయి డ్రామా మాట్లాడితే మన మీద దాడి ఎదురు దాడి ఆయన ఏదో పాపం ఆయన మీద గులకరాయి చేస్తే తెలుగు తల్లిని అవమానించినట్టంట ఐదు కోట్ల ప్రజలకు అవమానం జరిగినట్టంట నా మీద రాళ్లు చెప్పులు కర్రలతో దాడి చేస్తే నేను తెలుగువాడు కాదంట నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే నా మీద దాడి చేయచ్చు తప్పు లేకపోయినా అరెస్ట్ చేయొచ్చు మమ్మల్ని ఏమైనా చేస్తావు నువ్వు మాత్రం నాటకాలు ఆడతావా డ్రామా యాక్టర్ నీ నాటకాలు కట్టి పెట్టమని హెచ్చరిస్తున్నా నిన్ను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టే బాధ్యత మేము తీసుకుంటామని మరో హెచ్చరిస్తున్నా నేను ఒక మాట చెప్తున్నాను మీ అందరికీ మొన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగాడా లేదా ఈ ముఖ్యమంత్రి ఎక్కడా రోడ్డు మీదకి వచ్చాడా తమ్ముళ్ళు ఎక్కడా ప్రజలను కలిశాడా ఐదేళ్లలో ఒక ఎమ్మెల్యేని కలిశాడా ఒక ఎంపీని కలిశాడా ఆదిమూలానికి కూడా ఇంటర్వ్యూ ఇచ్చుండు వరప్రసాద్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చిండు ఐదేళ్లు ఎవ్వరినీది కదలలేదు సాయంత్రం అయితే లెక్కలేసుకుంటా కూర్చున్నాడు ఎంత వచ్చింది ఆదాయం అని ఆయనకు బాగా జ్ఞాపకం ఒకటి బటన్ నొక్కడం ఒక బటన్ నొక్కి నాటకాలు ఆడడం ఇంకొక బటన్ నొక్కి రాష్ట్రంలో సంపదంతా ఇంటికొచ్చేట చేసుకోవడం ఈ సైకో ప్రవర్తన కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకే విషయం మిమ్మల్ని చెప్తున్నాను ఏ పని చేయాలన్నా దానికి ఒక ఎల్పీ క్రియేట్ చేసుకుంటారు ఈ సైకోలు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ పెట్టావా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అన్నా క్యాంటీన్ రద్దు చేశావా లేదా అని అడుగుతున్నా తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా వేరే ప్రభుత్వం వచ్చింది రద్దు చేసిందా అని మిమ్మల్ని అడుగుతున్నా మరి తమ్ముళ్ళు అక్కడ మంచి పథకం అని వదిలిపెట్టారు ఈ సైకో మాత్రం పేదవాడు కడుపు నిండా తిండి పెట్టే పథకానికి రద్దు చేసే పరిస్థితి వచ్చాడంటే మళ్ళా ఈయన పేదల పక్షం అంటే నమ్మతారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే పేదవాడు తిండి తింటే కడుపు నిండా భోంచేస్తే సహించలేని పెత్తందారు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను అడుగుతున్నా విదేశ విద్య పేద పిల్లలు బాగా చదువుకుంటే ప్రపంచంలో మంచి ఉద్యోగాలు వస్తాయని పది లక్షలు పదహైదు లక్షల రూపాయలు ఇచ్చి నేను చదివించాను అది మీరు రద్దు చేశారు నేను అడుగుతున్నా పేద పిల్లల విద్యకు డబ్బులు రద్దు చేసిన నువ్వు పేదవాళ్ళ పక్షం అని అడుగుతున్నా సమాధానం చెప్పమని అడుగుతున్నా ధైర్యం ఉంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పి తర్వాత నేను మాట్లాడమంటున్నా నేనున్న రెండున్నర లక్షల ఇండ్లు ఇండ్లు కట్టాను బ్రహ్మాండమైన ఇండ్లు కట్టాను తరగతి కుటుంబాలు ఉండడానికి మంచి రోడ్లేసి నీళ్లు ఇచ్చి కరెంట్ ఇచ్చి డ్రైనేజ్ పెట్టి కమ్యూనిటీ హాల్స్ కట్టి అన్ని కట్టి మంచి ఇండ్లు కట్టారు దానికి రంగేసుకున్నవి కనీసం ఇండ్లు ఇచ్చావా అని అడుగుతున్నా ఇచ్చాడా తమళ్ళు ఇప్పుడు హామీ ఇస్తున్నా నేను వస్తానే ఉచితంగా ఇప్పిస్తాను ఆ ఇండ్లని మీకే ఇస్తానని మరొకసారి ఆమె ఇస్తున్నా పేదవాళ్ళకి ఇళ్ళు కట్టిస్తానని ఒక సెంట్ ఇచ్చి ఈరోజు మీరు చూసి ఎక్కడిచ్చారు తమ్ముళ్ళు వాగుల్లో వంకల్లో శ్మశానంలో కొండల్లో ఇచ్చారు అవునా కాదా అది ఇప్పుడు ఇరవై పదహైదు లక్షలు అయిపోయిందంట నేను ఒప్పుకుంటాను అందరికి ఇరవై లక్షలు ఇచ్చేసి నువ్వే కొనుక్కో ఆ భూమంతా సైకో దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అన్ని ఆయనకి ఇచ్చేద్దాం ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇచ్చేమనండి ఆ ముప్పై లక్షలు ఇంటి జగాలు ఇచ్చేద్దాం ఆ తమ్ముళ్ళు అడుగుతున్నా మీరు సిద్ధమా అని అడుగుతున్నా చెల్ పైకెత్తండి సిద్ధంగా ఉంటే అందుకే చెప్తున్నా మోసం చేయొద్దు ఆ ఇండ్లేదో నేను రద్దు చేస్తానని చెప్తున్నా రద్దు చేయను అక్కడే ఇల్లు కట్టిస్తా నువ్వు కట్టింది ఈరోజు పేదవాళ్ళకి ఇల్లు కాదు అవి గూళ్ళు అవునా కాదు తమ్ముళ్ళు అగ్గి పెట్టా ఆ ఇంట్లో పడుకోవచ్చు అమ్మా కాళ్ళు దాపుకోడానికి అవకాశం ఉందా తమ్ముళ్ళు అక్కడికి పోయే అవకాశం ఉందా తమ్ముళ్ళు వేసారా తమ్ముళ్ళు కరెంట్ ఉందా తమ్ముళ్ళు మరి ఏదో చేసా చేసా అంటాడు ఏం చేసావు మంచి నీళ్ళు ఉన్నాయమ్మా మంచినీళ్లు కూడా లేవు ఇవన్నీ చేసి నువ్వు మాట్లాడమేంటి నేను చెప్తున్నా మళ్ళా పేదవాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత రెండు సెంట్లు భూమి ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికా మీ ఇస్తున్నా నాటకాలొద్దు చేసే పనికి చిత్తశుద్ధి ఉండాలి పేదవాడికి సేవ చేయడం పవిత్రత ఆ భావంతో పనిచేయాలి తప్ప మాయే మాటలు చెప్పి ఇష్టానుశయంగా చేయడం మంచిది కాదు అందుకే నేను ఒక పని చెప్తున్నా మీ అందరికీ ఎప్పుడు కూడా నేను ఒక మేనిఫెస్టో ఇస్తున్నా ఇప్పుడు మీ అందరి ముందర ఇప్పటికే సూపర్ సిక్స్ ఇచ్చాను చూశారా తల్లి నా సూపర్ సిక్స్ మీరు చూస్తే ఆడబిడ్డలకి మహాశక్తి కింద ఈరోజు నాలుగు కార్యక్రమాలు ఇచ్చాను డాక్రా సంఘాలు పెట్టింది నేనే అవునా కాదా పొదుపు ఉద్యమం నేర్పించింది నేనే అవునా కాదా ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టింది నేనవునా కాదా అలాంటివన్నీ చేశా ఈరోజు మళ్లీ ఆలోచిస్తున్నా మా ఆడబిడ్డల్ని శక్తివంతమైన ఆడబిడ్డలుగా తయారు చేయడానికి ఈరోజు మహాశక్తి కింద వచ్చా అందులో మీరు చూస్తే ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు నెలకు మీ అకౌంట్లో వేసే బాధిత మాది అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లలో తొంభై వేలు ఒక లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తారని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకొక పక్క తల్లికి వందనం పిల్లల చదువు కోసం ఒక్కొక్కరికి పదహైదు వేలు నువ్వు చెప్పింది అందరికి ఇస్తా అన్నావు పదహైదు వేలు అన్నావు ఆంక్షలు పెట్టావు తగ్గిచ్చిచ్చావు నేను హామీ ఇస్తున్నా ఎంత మంది పిల్లలుంటే అంత మందికి పదైదు వేలు చొప్పున ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేలు ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా దీనివల్ల పిల్లలు బాగా చదువుకుంటారు జనాభా కూడా పెరుగుతుంది దానివల్ల రాబోయే రోజుల్లో మన ఆస్తి భూములు కాదు మన ఆస్తి డబ్బులు కాదు మన పిల్లలే మన ఆస్తి అది చేసి చూపించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ధరలు పెరిగాయి అందుకే నేను ఆలోచించాను పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పుడో నేను దీపం పెట్టి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చా మీకు అందరూ జ్ఞాపం పెట్టుకోవాలి ఈరోజు చాలా మంది మాట్లాడతారు ఇరవై ఏళ్ల కంటే ముందు దీపం కింద తొంభై ఆరులో మా తమ్ముడు చెబుతున్నాడు జ్ఞాపకం మా తమ్ముడికి మా తల్లి గుర్తుంది నాకు వంట చేసినప్పుడు వంట గదిలో నుంచి వస్తే కళ్లల్లో నీళ్లు కార్చుకుంటూ వచ్చేది అది చూసిన తర్వాత అనిపించింది నా ఆడబిడ్డలకి ఎవ్వరికి ఈ కష్టం ఉండకూడదని మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆడబిడ్డలకు వంట గ్యాస్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇప్పుడు రేట్లు పెరిగాయి అందుకే ఆలోచించాను మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మళ్లీ ఆటకెక్కిన వంట గ్యాస్ సిలిండర్ ని మళ్ళా మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా దర్జాగా ఎక్కడికి పోవాలన్నా ఇప్పుడు ఇక్కడ సిటీ ఉంది ఎక్కడి నుంచో ఉద్యోగాలకు అవసరం వస్తారు చేసుకుని మళ్ళా ఊరికి పోతారు నేరుగా ఉద్యోగం చేసుకుని మళ్ళా ఇంటికి పోవచ్చు అవసరమైతే పుట్టింటికి పోవాలంటే పోయి మళ్ళా సాయంత్రానికి ఇంటికి రావచ్చు అందుకే ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా ఒకే హామీ ఇస్తున్నా నేనే మీకు డ్రైవర్ని బస్ ఎక్కండి చంద్రన్నే డ్రైవర్ అని చెప్పండి ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు దూసకపోయేటుగా చేసే సమర్థత ఉండే డ్రైవర్ని నేనేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా యువగళం యువగళం నేను ఒకటే ఇక్కడ ఈతున్నారు తమిళలో డిఎస్ఏ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా కడాన పెట్టుబడులు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడే శ్రీ సిటీ ఉంది నేనున్నప్పుడు వచ్చిన ఇండస్ట్రీ తప్ప కొత్తగా వచ్చాయా తమ్ముళ్ళు అప్పట్లోనే నూట తొంభై వచ్చాయి తర్వాత నేను ఆ రోజు హీరో మోటార్ తీసుకొచ్చా రిపబ్లిక్ ఫోర్త్ తీసుకొచ్చా అపోలో టైర్ తీసుకొచ్చా అనేక నేను గాని ఉండుంటే వందల కొద్ది ఇండస్ట్రీస్ వచ్చేటి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు ఏమైనా అన్ని పోయినాయా లేదా అందుకే నేను చెప్తున్నా మళ్లీ హామీ ఇస్తున్నా నేను వస్తానే మెగా డిఎస్సీ పెడతా నిరుద్యోగులకు అందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ గురిస్తా స్కిల్ డెవలప్మెంట్ పెడతా ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంట్ చేపించి సమర్థవంతమైన యువతగా తయారు చేసి ప్రపంచమే హద్దుగా మీ భవిష్యత్తును తీర్దిద్దే నాదని మా యువత హామీ ఇస్తున్నా ఈరోజు ఇంకొక పక్క ఇవే కాకుండా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్న అన్నదాతకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను మళ్ళీ రాబోయే రోజుల బిందు సేద్యానికి తొంభై శాతం సబ్సిడీ ఇస్తా సబ్సిడీలు అన్ని ఇస్తా రైతును రాజు చేసే బాధ నాది ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగు గంగ గుర్తుపెట్టుకోవాలి మీరు ఆ రోజు తమిళనాడుకు మంచి నీళ్ళు ఇవ్వాలంటే నా రాయలసీమ బిడ్డలకు నీళ్లు ఇచ్చిన తర్వాత తమిళనాడుకు నీళ్లు వస్తాయని చెప్పిన వ్యక్తి ఓపెన్ కెనాల్లో నీళ్లు తీసే పోవాలని చెప్పిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఈరోజు రోజు తెలుగు గంగ వచ్చిందంటే ఎన్టీఆర్ పుణ్యం అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఆ తెలుగు గంగ వచ్చింది కాబట్టి ఇక్కడ శ్రీ సిటీ వచ్చింది శ్రీ సిటీ పక్కన ఉంది ఇప్పుడు నేషనల్ హైవేస్ వచ్చాయి పక్కన చెన్నైలో విమానాశ్రయం ఉంది తిరుపతిలో విమానాశ్రయం ఉంది నెల్లూరులో కూడా ఒక విమానాశ్రయం తయారు చేసేదానికి శ్రీకారం చుట్టాం ఇక్కడే పోర్ట్ ఉంది ఇవి ఉంటే పెట్టుబడులు బ్రహ్మాండంగా వచ్చి మా పిల్లలు వేరే ప్రాంతానికి పోవక్కర్లేదు వేరే ప్రాంతానికి ఇక్కడ వచ్చి ఉద్యోగాలు చేసేవాళ్ళు దానికి కూడా ఇది చేశారు నేను అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నా వల్ల ప్రతి ఇంట్లో సంపద సృష్టిస్తాను జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్లో సంపద పెంచుకుంటాడు నాకు ఆయనకు వ్యత్యాసం అదే ఒకసారి చూడండి ముఖ్యమంత్రి అయ్యాడు భారతీయ సిమెంట్ రేట్లు పెరిగాయా లేదా కంపెనీ డబ్బులు వాల్యూ పెరిగిందా లేదా నీ కంపెనీ మాత్రం వేల కోట్లు అయిపోతుంది ఇంకో పక్క సాక్షి పేపరు డబ్బులే డబ్బులు అవునా కాదా అంటే ఈ రాష్ట్రంలో ఆస్తులు పెరిగింది ఒక్క జగన్మోహన్ రెడ్డి ఆస్తులే మీ ఆస్తి పెరిగిందా మీ ఆదాయం పెరిగిందా మీ ఖర్చులు పెరిగాయా లేదా ఆస్తులు పెరగలేదు కదా ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా నేను వస్తే మీ ఆదాయం పెంచుతా మీ ఖర్చులు తగ్గిస్తా మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈరోజు ఈయన ఒక మాట మాట్లాడుతున్నాడు మాట్లాడితే ఎక్కడి నుంచి ఇస్తావు నువ్వు ఎన్నే అన్నాడు నేను ఒకటే చెప్తున్నా సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా తమ్ముళ్ళు ఈరోజు హైదరాబాద్ నేను చేసిన ఫౌండేషన్ ఆ సృష్టి అవునా కాదా ఈరోజు తెలంగాణకు వెళ్ళింది ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ బాగుందంటే సమైక్య ఆంధ్రప్రదేశ్ లో నేను చేస్తున్న అభివృద్ధి మీ ఊర్లో చదువుకున్న పిల్లలు ఐటి వేరే దేశాలకు వెళ్ళారు బ్రహ్మాండంగా రాణిస్తున్నారు దానికి చేయూతనిచ్చింది నేనే కదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది సాగునీటి ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెడితే నీరు వస్తే బంగారు పండిస్తారు రైతాంగం నేను అందుకే ఆలోచించాను పోలవరం పూర్తి కావాలి ఆ నీళ్లన్నీ గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకురావాలి అది ఎట్ట సాధ్యం అనుకుంటే మీరు గుర్తుపెట్టుకోవాలి పోలవరం నుంచి నాగార్ దగ్గరికి నీళ్లు తీసుకొచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్ లో ఒక టన్లు పెడితే నేరుగా బనకచెరలకి వెళితే బనక నుంచి తెలుగు గంగకు నీళ్లు మీ సత్తివేడుకొస్తాయి వస్తాయి తమ్ముళ్ళు అది నా ఆలోచన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఎక్కడ గోదావరి ఎక్కడ సత్తివేడు ఎట్లా అనుసంధానం చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేశా అది వస్తే మీ జీవితాలు మారిపోతాయి అది చేయడానికి నేను చాలా వరకు పనులు చేశాను కృష్ణ గోదావరి అనుసంధానం చేశాను నేనుంటే కృష్ణ గోదావరి పెన్న అనుసంధానం అయ్యేది ఈ రాష్ట్రంలో త్రాగునీటి సమస్య లేకుండా పోయేది అమరావతిని నాశనం చేశాడు అది సంపదను విధ్వంసం చేయడం పోలవరాన్ని ముంచేశాడు అది సంపద సృష్టించే విధానానికి విఘాతం అందుకే నేను చెప్తున్నా నీళ్లు వస్తే సంపద రైతులు బాగుంటే ఆదాయం పెరుగుతుంది ఇక్కడ శ్రీ సిటీ ఉంది ఆ శ్రీ సిటీలో పది ఇండస్ట్రీస్ ఎక్కువ వస్తే సత్యవేళలో ఒక ఇరవై ముప్పై పరిశ్రమలు వస్తే పరిశ్రమ వచ్చిన పక్కనే మీ భూమి విలువ పెరుగుతుంది పెరుగుతుందా లేదా తమిళ్లు ఒకప్పుడు సత్యవేళలో భూమి విలువ ఎంత ఇప్పుడు ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా దానికి కారణం పరిశ్రమలో కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అది సంపద సృష్టించే మార్గం లేకపోతే ఒక కాలేజ్ వస్తే సంపద పెరుగుతుంది ఒక రోడ్డు వేస్తే సంపద పెరుగుతుంది ఒక ప్రాజెక్ట్ కడితే సంపద వస్తుంది